ఆర్కేపురంలోని హరిపురి కాలనీ సంక్షేమ సంఘం కమ్యూనిటీ భవన ఆవరణలో శ్రీ వాసవి విద్యా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ముప్పై ఏడు మంది పేద ఆర్యవైశ్య విద్యార్థులకు చేయూతనందించారు. ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల నాలుగు రూపాయల చెక్కులను విద్యార్థులకు నేరుగా అందించారు. శ్రీ వాసవి విద్యా ట్రస్ట్ గత మూడు సంవత్సరాలుగా ఆర్థికంగా వెనుకబడ్డ ఆర్యవైశ్య విద్యార్థుల చదువు కొరకు సహాయం అందిస్తోంది. ఈ ఏడాది కూడా విద్యార్థులకు చెక్కులు పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మొత్తం ముప్పై ఏడు మంది విద్యార్థులకు ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల నలభై రూపాయలు ఆర్థిక సహాయం అందించబడింది. ఆర్థిక పరిస్థితుల కారణంగా తమ చదువులను కొనసాగించలేని ఆర్యవైశ్య విద్యార్థులకు అండగా నిలబడుతూ వారిని ప్రోత్సహించడమే ఈ ట్రస్ట్ యొక్క ప్రధాన లక్ష్యమని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు అందించిన సహాయం పట్ల ట్రస్టుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో founder Dubba Anil Kumar, trust chairman K Muralidhar, అధ్యక్షుడు తాడేపల్లి వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
Next S. Intermediate first year అండి.
Smile నాన్న, smile please. Happy moment.
జై వాసవి, సరస్వతి మాతాకి జై. శ్రీ వాసవి విద్యా ట్రస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో ఫామ్ చేశామండి. ఆ రోజు అనుకున్న విధానికి ఈ రోజు మనకు వచ్చినది చాలా చాలా రెట్లు స్పీడ్గా ఉందండి. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎలా ఎప్పటికీ ఇలానే ఉండాలని మన అడ్వైజర్స్, ఫౌండర్ ట్రస్టీలు, మన ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా స్పెషల్గా నేను చెప్పవలసింది ఏంటంటే మన స్క్రూటినీ మెంబర్స్ కూడా స్పెషల్గా చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే ఈరోజు మనం డబ్బులు ఇస్తున్నాము, టైం ఇస్తున్నాము, కానీ నిరుపేద ఆర్యవైశ్య విద్యార్థికి ఎలిజిబిలిటీ ఉండి ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చి నిజంగా వాళ్ళ పర్సంటేజ్ చూస్తే ninety three, ninety five, ninety seven percentage అనేది మామూలు మాటలు కాదండి. సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ తెచ్చుకున్న కాలంలో నైంటీ పర్సెంట్ ప్లస్ విద్యార్థులని ఎవరినైతే వాళ్ళని ఐడెంటిఫై చేయడం కూడా చాలా ఇదిగా ఉందండి. సో ఆల్రెడీ మనకు వాసవి విద్యా ట్రస్ట్లో ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసాము. వన్ పాయింట్ త్రీ వరకు మన కమిట్మెంట్స్ ఉన్నాయండి. ఈ వన్ ఆర్ టూ మంత్స్లో ఇంకో ఫిఫ్టీ ల్యాక్స్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తూ ఈ సంవత్సరం మనం ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల రూపాయలు మనం చెక్ డిస్ట్రిబ్యూషన్ ముప్పై ఏడు మందికి ఇచ్చాము. ఇది ఇలానే పెరుగుతూ ఉండాలని చెప్తూ, ప్లస్ మనకి ఏదైతే ఈ ఆర్గనైజేషన్ ఇలా ఉందో దీనికి ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని మన వాళ్ళు ఏదైతే సహకరిస్తున్నారో అండ్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సో జై, thank you అండి. దుబ్బా అనిల్ కుమార్ అండి, thank you.
ఈరోజు చెక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరిగిందండి. ఈరోజు ముప్పై ఏడు మందికి సుమారు ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు మన చెక్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. కానీ ఈ వాసవి విద్యా ఎడ్యుకేషన్ ట్రస్ట్కు ఉన్నది ఒకటే సంకల్పం అండి. ఒక్క పూట భోజనం పెడితే ఆ ఒక్కరోజే తినేస్తారు. మేము ఏదో ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఇవ్వకుండా అప్ టు ఇంటర్లో మనం గనక అడాప్ట్ చేసుకుంటే ఆ పాపని అప్ టు ఆమెకు జాబ్ వచ్చే వరకు చదివిపించడమే ఎస్వివిటి పెద్ద ముఖ్య ఉద్దేశం అండి.
శ్రీ వాసవి విద్యా ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు చెక్స్ కంట్రిబ్యూషన్ చేయడం జరిగినది. అందులో భాగంగా ఇరవై ఏడు మంది విద్యార్థి విద్యార్థినులకు సుమారు ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెక్ డిస్ట్రిబ్యూషన్ ఈరోజు జరిగింది. వారికి మన చైర్మన్ గారు చెప్పినట్టు ఎస్విటి సంకల్పం ఏమంటే ఇంటర్లో తీసుకొని వారికి ఉద్యోగం వచ్చిన దాకా కూడా చదివిపించే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాము. అలానే మనకు ఒక అప్లికేషన్స్ రంగారెడ్డి జిల్లా హైదరాబాదులో ఆర్యవైశ్య సభ్యులను తీసుకుంటున్నాము, పేద విద్యార్థులని. అందులో భాగంగా ఒక నాలుగు వందల అప్లికేషన్లు వస్తున్నాయి. మన స్క్రూటినీ టీం కూడా ఇంటింటికి వెళ్ళి నిరుపేద విద్యార్థులకు మన ఆర్థిక ఆర్థిక పరిస్థితుల వల్ల ఒక పది మందికే ఇస్తున్నాము ప్రతి సంవత్సరము. అలానే ఇప్పుడు ఇది ఒక మూడో సంవత్సరం అవుతున్నది. విద్యార్థి విద్యార్థినులలో విద్యార్థినిలే మహిళా శక్తి చాలా మనకు కనీసమైన మ్యాక్సిమం ఒక ఎంతకు ఒక thirty number twenty five numbers వరకు మహిళా విద్యార్థి విద్యార్థులే వచ్చారు. అదే భాగంగా మనము ఈ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్లకు ఒక ఇరవై మందికి పేద విద్యార్థులకు అలా స్క్రూటినీ చేసి నాలుగు వందల మందిలో ఒక ఇరవై మందికి వీళ్ళకు ఒక ఐదు ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. దానికి మన ట్రస్ట్ సహకరించిన దాతలకు, ఫౌండర్ ట్రస్టీకి, చైర్మన్ గారికి, విరాళిచ్చిన ప్రతి ఒక్కరికి కూడా విద్యా ట్రస్ట్ ద్వారా శుభాశిష్యులు, శుభాకాంక్షలు.
సరస్వతి మాతాకు మరియు లక్ష్మీమాతకు జై. మనము గత మూడు సంవత్సరాలుగా వాసవి విద్యా ట్రస్ట్ తరపున ఆర్యవైశ్య నిరుపేద విద్యార్థులకు వారి యొక్క విద్యకు సంబంధించి వారికి అవసరం ఉన్నటువంటి ఫీజులు మన సంస్థ ద్వారా పే చేయడం జరుగుతుంది. ఈ ట్రస్ట్లో ఇటువంటి పిల్లలను సెలెక్ట్ చేయడం కొరకు ఐదు ఐదు రకాలుగా మనము స్క్రూటినీ చేసి పిల్లలని వారి యొక్క ఆ, పరిస్థితులు, విద్యా విధానము వాళ్ళకి స్క్రూటినీ చేసినప్పుడు ఎంచుకొని ప్రాపర్గా అపాత్రదానం కాకుండా విద్యార్థులందరికీ ప్రాపర్గా అందేటట్టు స్క్రూటినీ చేసి మనం ప్రతి సంవత్సరం పది మందికి చదివిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా పది మందికి చదివించడం జరుగుతుంది. గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరానికి మనం ముప్పై మంది స్టూడెంట్స్ తోటి మనం చెక్స్ ఈరోజు ముప్పై ఏడు మంది మందికి చెక్స్ ఇచ్చాము. అందరికీ ఇక ముందు కూడా ఇటువంటి చెక్స్ మనం ఇస్తూ చాలా ముప్పై మందిని మూడు వందల మంది వరకు కూడా పెంచుకుంటూ పోవాలని ఈ సంస్థ గురించి అందరికీ తెలియడం కొరకు ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది. కావున ఈ సం- ఈ మీడియా ద్వారా మా సంస్థ గురించి చాలామందికి తెలుస్తూ తెలిపిస్తూ ఇంకా ఎక్కువ మందికి సహకారం మమ్మల్ని అందించేటటువంటి కృషి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నేను ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ కోటి ఉమెన్స్ కాలేజ్లో చదువుతున్నా. నాకు ఈ శ్రీ వాసవి విద్యా ట్రస్ట్ నుండి హెల్ప్ చేయడం వల్ల నాకు కాలేజ్లో చదవడం పాసిబుల్ అవుతుంది. నేను ఫ్యూచర్లో గ్రూప్స్ కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి జాబ్ కొట్టి నేను కూడా ఈ వాసవి విద్యా ట్రస్ట్కి ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటున్నాను.
విక్రమ్. నేను త్రీ ఇయర్స్ ముందు వాసవి విద్యా ట్రస్ట్లో జాయిన్ అయ్యాను. ఆ, గత త్రీ ఇయర్స్గా మాకు ఆర్థిక సాయంగా ఆ, ఆర్థిక సాయం చేస్తున్నారు శ్రీ వాసవి విద్యా ట్రస్ట్. అండ్ వాళ్ళ వల్లే నేను ఎంసెట్లో ట్వెల్వ్ థౌజండ్ ర్యాంక్ తెచ్చుకొని ఇప్పుడు శ్రీనిధి సైన్స్ ఇన్స్టిట్యూట్లో బీటెక్ చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్లో బీటెక్లో జాయిన్ అయ్యాను first year. So thank you to Vasavi Vidya Trust.
అలాగే నైంటీ ఫైవ్ థౌజండ్ ఫీ కూడా వాసవి విద్యా ట్రస్ట్ వారు మాకు హెల్ప్ చేశారు. Thank you for.
Sir వాళ్ళు నాకు చెప్పింది ఒకటే మాట, నువ్వు మాకే నువ్వు మాకేం చేయకపోయినా ఏం కాదు, కానీ రేపు నీ వల్ల ఇంకొకరు మా ఇంకొకరు చదువుకోవాలి, మంచి చదువుకొని మంచి లైఫ్లో సెటిల్ కావాలని చెప్పారు సార్. ఇప్పుడు నాకు ఫీజు కట్టిన ప్రతి ఒక్క సార్కి, మేడంకి, అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you.
ఈరోజు మన శ్రీ వాసవి విద్యా ట్రస్ట్ తరపుకెళ్ళి మేము చెక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో ముప్పై ఏడు మంది విద్యార్థులకు సుమారు ఎనిమిది లక్షల యాభై ఐదు వేల చెక్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. సో ఇక్కడ ఏంటంటే నిరుపేద ఆర్యవైశ్య విద్యార్థులు వాళ్ళు ఆర్థికంగా అండ్ వాళ్ళకు ఉత్తీర్ణ ప్రతిభావంతులైన స్టూడెంట్స్కి మేము ఈ చెక్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సో దీనికి సహకరించిన పెద్దలందరూ, advisors, trustee members and chairman గారికి, ప్రెసిడెంట్ గారికి, treasury and general secretary, founder గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మహేందర్.
విద్యా విద్యా ట్రస్ట్ నుంచి, చర్చల నుంచి మేము వచ్చిన వాది వాసవి విద్యా ట్రస్ట్ నుంచి ఇక్కడ ఫౌండర్ ట్రస్ట్గా ఉన్నాను. ఈరోజు సుమారుగా ముప్పై ఏడు మంది స్టూడెంట్స్కి ఎనిమిది లక్షల నలభై ఐదు వేల చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేసినాం మేమందరము. దీనికి మేము ఎంతో సంతోషంగా, ఎంతో ఫీలింగ్గా ఉన్నాం మేము. ఆ, ఇంతమంది స్టూడెంట్స్, ఇంతమంది తల్లిదండ్రులు వచ్చారు. అందరికీ వాళ్ళు కూడా తృప్తిగా ఉన్నారని మేము అనుకుంటున్నాము విద్యా ట్రస్ట్ నుంచి.
అందరికీ నమస్కారం. వాసవి విద్యా ట్రస్ట్ అనేది చాలా గొప్ప ట్రస్ట్. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇప్పటి వరకు మన హైదరాబాద్లో. కానీ పెద్ద కాన్సెప్ట్ ఏంటంటే విద్యార్థిని ఫస్ట్ విద్యార్థి ఏదైతే స్టార్టింగ్ నుంచి ఇంటర్మీడియట్ నుంచి తీసుకొని ఎండింగ్ వరకు అతనికి ఉద్యోగం వచ్చేంత వరకు చదివించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అన్నీ ఒక ఐదు వేలు ఫీజు కట్టు పదివేలు కాకుండా వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ మొత్తం టోటల్గా వాళ్ళని తీసుకొని ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా గొప్ప విషయము. ఇది మన మురళన్న గారికి, అనిల్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి ట్రస్ట్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కూడా స్టూడెంట్ కూడా వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకెళ్ళి ఎంతోమందికి వాళ్ళు కూడా ఉపయోగపడి ఇది ఒక చైన్ లాగా పెద్ద సంస్థ కావాలని కోరుకుంటూ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాసవి వాసవి విద్యా ట్రస్ట్ స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు కావస్తుంది. ప్రతి సంవత్సరం పది మందికి పది మంది చొప్పున ఇప్పటికి ఆల్రెడీ ముప్పై మంది, ఈ సంవత్సరంతో ముప్పై మంది అయిపోయారు. అయితే ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ వాళ్లకు ప్రతి సంవత్సరం ఏవైతే విద్యార్థులు, వైశ్య విద్యార్థులు, పేద విద్యార్థి విద్యార్థులు పేదవారు ఉన్నారో వారందరికీ మేము ఎన్ని అప్లికేషన్ వస్తున్నాయో అందులో స్క్రూటినీ చేసి, స్క్రూటినీ టీము ఉంది మాకు. అయితే వారందరితోటి సంప్రదించి ఎవరైతే మార్కులు మంచిగా వస్తున్నారో వాళ్ళందరికీ మంచి చదువుతున్నారో బీద చూసి వాళ్ళకు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు చదివించడం జరుగుతుంది. వాళ్ళ జాబ్ వచ్చేంత వరకు కూడా మా యొక్క ఉద్దేశం కూడా ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ చదివించాలనే ఉద్దేశం మా వాసవి విద్యా ట్రస్ట్ది. నేను ఈ యొక్క సంస్థకు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఫౌండర్ ట్రస్టీగా ఇరవై ఏడు మంది అనుకున్నాము. తర్వాత ట్రస్టీగా జాయిన్ అయినారు, అడ్వైజర్గా అయినారు. అందరికీ పేరు పేరున ఈ యొక్క సంస్థకు సహాయం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ఈ ట్రస్ట్ ద్వారా మనము మన వైశ్యాస్ కమ్యూనిటీలో చాలామంది ఆత్మాభిమానంతో ముందుకు రారు. కానీ పూర్ పర్సన్ చాలామంది ఉన్నారు. ఆటోలు నడుపుకునే వాళ్ళు, రిక్షాలు, హమాలి పని చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు బయట రాలేకపోతున్నారు. కాబట్టి ఈ ట్రస్ట్ ద్వారా వాళ్ళందరినీ బయట ఏదున్నా మనం హెల్ప్ చేస్తే వాళ్ళ ఎడ్యుకేషన్ నిలబడి ఇంకో పది మందికి ఇట్లా చైన్ లింక్లో హెల్ప్ చేస్తూ ముందుకు వెళ్ళాలని నేను ఆ రోజు కూడా చెప్పాను. ఎవ్రీ ఇయర్ కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఒక టూ ల్యాక్స్ వరకు నేను స్పెషల్లీ మళ్ళీ ఇస్తానని కూడా చెప్పాను. ఒక six members minimum six seven members fee కూడా సెపరేట్ ఇస్తానని కూడా చెప్పాను. దాని ద్వారా ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఒక టూ ల్యాక్స్ వరకు నేను ఈ పూర్ ఎవరైతే ఉన్నారో పూర్ ఫ్యామిలీస్ విద్యార్థులకు ఫీజుకు నేను ఇచ్చేస్తాను.
నమస్తే, వాసవి విద్యా ట్రస్ట్ మెంబర్స్ అందరికీ ఒక శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇక్కడ నేను ఫౌండర్ ట్రస్టీగా ఉన్నాను. మరియు మేము అన్నిటికీ ఇంటికి అన్నిటి అన్ని కాలనీలకు వెళ్ళి ఈ యొక్క వెరిఫై చేసి వాళ్ళ యొక్క క్రెడెన్షియాలిటీ చూసి అందరికీ ఎవరికి అర్హులు, ఎవరు అర్హులు కాదు, వాళ్ళన్ని వాళ్ళందరికీ స్కాలర్షిప్ స్కాలర్షిప్ ఇవ్వడానికి ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాను.
ధన్యవాదాలు. ఎంతో మంది పేద పిల్లలకి మా విద్యా ట్రస్ట్ నుంచి వాళ్ళకి చెక్కులు అందిస్తున్నాము. వాళ్ళ విద్య కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం, రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి కూడా చదివించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తండ్రికి ధన్యవాదాలు.